చెల్లెమ్మ, రామలక్ష్మి హాకీ గెలిచి కప్పు సాధించుకు వచ్చింది కదా, స్వీట్ స్వీట్ కావాలి, అందరికీ స్వీట్ తయారు చేసి పెట్టు అని వెంకట్రావు అంటాడు. అలా వాళ్ళందరూ కూడా రామలక్ష్మి గెలుపుని సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఇంటి దగ్గర అస్మిత మండిపడుతూ ఉంటుంది. అసలు మన ఇంటికి రాకుండా సెలబ్రేషన్ చేసుకోవటానికి ముందు వాళ్ళింటికి వెళ్ళింది చూడత్తయ్యా అని ప్రమీలని రెచ్చగొడుతూ ఉంటుంది. చూడండి, మీరు ఎప్పుడైనా రామలక్ష్మి గెలవాలి, కప్పు సాధించుకురావాలని చూసారా? అందుకే ముందుగా కప్పు గెలిచిన తర్వాత ఇక్కడికి రాకుండా వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. రామలక్ష్మి మంచి పనే చేసింది అని రవీంద్ర చెప్తుంటే అవును నిజమే కదా అని ప్రశాంత్ కూడా రామలక్ష్మి వైపే మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే శౌర్య రామలక్ష్మి ఇంటికి వస్తారు. అదిగో వచ్చేసింది చూడత్తయ్యా అని అస్మిత చూపిస్తూ ఉంటుంది. ఒసే ప్రమీల, వెళ్ళి హారతి తీసుకురా, దిష్టి తీ కోడలికి అని రవీంద్ర చెప్తాడు. వెళ్ళవే వెళ్ళు అని రవీంద్ర తిట్టడంతో ప్రమీల హారతి పట్టుకు వస్తుంది. అమ్మ ఆల్రెడీ అక్కడ తీశారమ్మా రామాకి దిష్టి, వాళ్ళమ్మ తీసిందని శౌర్య చెప్పడంతో తీశారంట, ఇంకెందుకు నేను తీయటం అని ఆవిడ లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఊరు జనాలందరూ అమ్మ రామలక్ష్మి నువ్వు కప్పు సాధించుకోవచ్చావు, ఎంత సంతోషంగా ఉందో అని పూలమాల వేసి అందరూ పొగుడుతూ ఉంటారు. అందరూ రామలక్ష్మిని పొగుడుతున్నారే కానీ రామలక్ష్మి కప్పు సాధించటానికి కారణం నా కొడుకు, నా కొడుకుని ఎవరూ పట్టించుకోవటం లేదు చూడు అని ప్రమీల అంటుంది. అవును శౌర్య సార్ లేకపోతే నేను కప్పు సాధించే దానినే కాదు అని రామలక్ష్మి చెప్తుంది. అయినా నువ్వు మాత్రమే చెప్తున్నావు, వాళ్ళు చెప్పట్లేదు చూడు అని ప్రమీల అంటుంది. చూడమ్మా, నేను వేరు రామలక్ష్మి వేరు కాదు, రామలక్ష్మి గెలిపే నా గెలుపు, నా గెలిపే రామలక్ష్మి గెలుపు అని శౌర్య చెప్తాడు. అవునని రామలక్ష్మి కూడా చెప్తుంది. శౌర్య ఇలా మాటలు చెప్పటం కాదు, మాకు పార్టీ కావాలి అని ఓడి జనాలు చెప్పటంతో అవును రామలక్ష్మి కప్పు సాధించుకు వస్తే నేను మీ యొక్క అందరికీ పార్టీ ఇవ్వకపోతే ఎలా, అలాగే ఖచ్చితంగా ఇస్తాను అని శౌర్య చెప్తాడు. దీన్ని పొగుడుతూ ఉంటే నా రక్తం మరిగిపోతూ ఉంది, పార్టీ చేసుకుంటారా పార్టీ, చెప్తా మీ సంగతి అని అస్మిత మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత పార్వతి జానకి చేతికి తాళాలు ఇవ్వకుండా రెండు లక్షల డబ్బులు శివరాం చేతికి తానే ఇస్తుంది. అదేంటి ఆద్య, ఎందుకు పార్వతి ఇలా ప్రవర్తిస్తోంది అని జానకి ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే పెద్దమ్మ నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు తాళాలు పిన్ని దగ్గర ఉంటే బాగుంటుందని ఇచ్చాం కదా, అదే ఫీల్ అయిపోయి ఇంకా అలా చేస్తుందిలే, నేను మాట్లాడతానులే అని ఆద్య సర్ది చెప్తూ ఉంటుంది. రకరకాల వంటలు తయారు చేసి డైనింగ్ టేబుల్పై స్వీట్లు, హాట్లు, చికెన్ బిర్యానీ అన్నీ సర్ది పెట్టి ఉంటారు. ఏంటి తినడం మొదలు పెడతారా లేదా అని అస్మిత అంటే అన్నయ్య వదిన వచ్చే వరకు తినే ప్రసక్తే లేదు అని ప్రశాంత్ అంటాడు. అవును రామలక్ష్మి చిన్న గెలుపు కాదది, రామలక్ష్మి వచ్చిన తర్వాతే అని రవీంద్ర చెప్తుంటే అంతవరకు వెయిట్ చేయాలనా అని అస్మిత మండిపడుతూ ఉంటుంది. అప్పుడే శౌర్య రామలక్ష్మి కళ్ళని మూసిపెట్టి మెల్లగా నడిపించుకు తీసుకువస్తూ ఉంటారు. సారీ సార్, తీయండి సార్, నేను కింద పడిపోతాను అని రామలక్ష్మి అంటుంటే, రామా నువ్వు కింద పడకుండా నేను జాగ్రత్తగా తీసుకువెళ్తున్నాను కదా, నీకు సర్ప్రైజ్ అంటూ తన చేతుల్ని అడ్డు తీయగానే అక్కడ డైనింగ్ టేబుల్పై అన్ని ఐటమ్స్ చూసి రామలక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి పార్టీ శౌర్య ఇలా ఇస్తూ ఉంటే అస్మిత ఏం కుట్ర చేసింది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.